అంతర్జాతీయ ప్లాస్టిక్ నిషేధిత దినోత్సవంని పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని క్రిసెంట్ ఉన్నత పాఠశాల ఆధ్వర్యంలో అంతర్జాతీయ ప్లాస్టిక్ నిషేధిత దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు విద్యార్థులు ప్లకార్డ్స్ ర్యాలీ నిర్వహించి ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పించారు. బస్టాండ్ ఆవరణలో మానవహారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్లాస్టిక్ నిషేధించాలని, దానిని వాడకూడదని అన్నారు. ఇన్ఛార్జి జాఫర్ మాట్లాడుతూ ప్లాస్టిక్ ప్రమాదకరమని, దానిని ప్రజలు ఎటువంటి అవసరాలకు వాడకూడదని, దీని వాడకం ప్రభుత్వం నిషేధించిందని, అయినా ప్రజలు దీనిని వాడుతున్నారని అన్నారు. ఇది నీటిలో కానీ మట్టిలో కానీ కాల్చినా కానీ కాలుష్యం చేస్తుందని, కాబట్టి దీనిని శాశ్వతంగా నిషేధించడం పరిష్కారమని వారన్నారు. ఇక వీటికి బదులుగా గన్నీ బ్యాగ్స్ వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ సయ్యద్ అజ్హతుల్లా హయాజ్, సీఈఓ తహబీలాల్, ఇక ఎండి జమూరుద్దీన్, జనరల్ ఇన్ఛార్జి ఫర్జానా మరియు విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
A serious issue that not, that affects not just us but our environment, our animals and even our futures. It is plastic. Polythene is a plastic. It is mainly used to prepare carry bags. Animals in urban areas eat polythene bags thrown around containing food materials. If we burn plastic, it creates a lot of air po- pollution. And also plastic severely affects aquatic life. Supreme Court said that using of plastic is more serious than the atom bomb for the next.
Plastic వాడకం అనేది చాలా ప్రమాదకరం. మనం దాన్ని దానిని చాలా తేలికగా తీసుకుంటున్నాము. ప్లాస్టిక్ వాడేంత వరకు బాగానే ఉంటుంది, కానీ వాడిన తర్వాత మనం పడేసే విషయంలోనే చాలా ఇబ్బంది ఉంటుంది. మనం ప్లాస్టిక్ను భూమిపైన పడేస్తే భూమి యొక్క సారాన్ని దెబ్బతీస్తుంది. అదేవిధంగా నీటిలో పడేస్తే నీటిని నీటి నీరు నిల్వ ఉండి మనకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అదేవిధంగా ప్లాస్టిక్ అనేది మనము కాల్చేస్తే వా వాయు కాలుష్యాన్ని ఏర్పరుస్తుంది. దీని అర్థం ఏంటంటే ఏ విధంగా అయినా మనం ప్లాస్టిక్ను పడేయలేము. ఏదో ఒక రకంగా అది మన వాతావరణాన్ని డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మనం అందరము ప్లాస్టిక్ యొక్క నిషేధాన్ని పాటించాలి. మరి ప్లాస్టిక్ను ప్లాస్టిక్ వాడకాన్ని కూడా తగ్గించాలి.